ముఖ్యమంత్రి కావాలని ముఖ్యమంత్రి కావాలి నువ్వు ముఖ్యమంత్రి కావాలని తెక్క ఆ తెక్క దించవలసి అనుమానం లేకుండా ఆ తెక్క మొత్తం దిగింది నలభై సీట్లకు పోటీ చేస్తాను నమ్మండియా జన సైనికులారా కాపు సోదరులారా నమ్మండి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు నలభై సీట్లు ఇచ్చాడని మీరు నమ్మాలి ఇది పరిస్థితి నేను అడుగుతా ఉన్నా సీఎం అని కేకలేసి గొంతు చెంచుకున్నటువంటి పెద్దలు ఉన్నారే పాపం కాపు సోదరులు జన సైనికులు వాళ్ళక మీటింగులకు వెళ్ళి రేపు అది ఎక్కడనే తాడేపల్లి కూడా జరుగుతుంది ఎమ్మెల్యే అని అరవండి ఎమ్మెల్యే అని అరవడానికి కూడా ఇల్లేదు రేపు ఎందుకంటే ఎమ్మెల్యే సీటు కూడా ప్రకటించరా నాకు తెలియకడుగుతా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోటీ చేసేది ప్రకటించాడు వాళ్ళ అబ్బాయి ఎక్కడ పోటీ చేసేది ప్రకటించాడు వాళ్ళ బావ మరిది బాలకృష్ణ బాలకృష్ణ మన లోకేష్ మా ఎక్కడ ఎక్కడ పోటీ చేస్తాడో ప్రకటించాడు కానీ నీకు ఇరవై నాలుగు సీట్లు ఇస్తే ఎక్కడ పోటీ చేస్తావు ప్రకటించుకునే దశలో ఉన్నాయో నాకు అర్థం కాలేదు అంటే రహస్యమా పోటీ చేయవా పార్లమెంట్కి ఏమైనా పోటీ చేస్తావా ఎందుకులే గొడవని మళ్ళీ సీఎం సీఎం అంటారేమో నీ అభిమానులు అని చెప్పేసి చంద్రబాబుని సీఎం అనిపించడం కోసం పార్లమెంట్కి పోటీ చేస్తావా వాట్ ఇస్ దిస్ ఏమిటి కన్ఫ్యూజన్ టోటల్ కన్ఫ్యూజన్ ఇవాళ తెలుగుదేశం జనసేన టోటల్ కన్ఫ్యూజన్ గా ఉంది మీరు ఒక్కసారి ప్రెస్ మీట్ చూస్తే అర్థమైద్ది